Don Media కు స్వాగతం. వల్లూరుపల్లిలో దేవతా విగ్రహాలకు క్షీరాభిషేకం, జీర్ణోద్ధరణ. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లి గ్రామంలో దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ఆదివారం దేవీ దేవతల విగ్రహాల వద్ద గణపతి పూజ, గవ్యాంత మార్జనలు, క్షీరాభిషేకం, ఆలయాల జీర్ణోద్ధరణ, వాస్తుపూజ, వాస్తుహోమం, వాస్తుబలి, పర్యగ్నీకరణ, లక్షణోద్ధారణ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. వేదపండితులు బాదంపూడి ఫణిశర్మ నేతృత్వం వహించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే పశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే జంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసోశ్చ మే శీరం చ మే లయశ్చ మే అతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయచ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ మే.
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రలేపం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి.
చందనం సమర్పయామి.
ఓం రామాయ నమః.
జ్యేష్ఠాయ
ఓం శ్రేష్ఠాయ నమః. ఓం స్థాన్యే నమః. ఓం సర్వజన్యే నమః. ఓం సర్వోత్తమన్యే నమః.
పరమాత్మనే నమః.
పూజాం సమర్పయామి.
ఆఘ్రాపయామి.
నమస్పత్యభవేద్దివ్యాని నానాగంధైః సుసంయుతః.
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ధూపమాఘ్రాపయామి.
దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం యంత్రాధిష్టాన మంత్రాధిష్టాన బింబాధిష్టాన నారికేళ కదలీఫలం నివేదయామి.
దేవతాభ్యో నమః.
ఓం
తాంబూలం సమర్పయామి. నీరాజనం.
లేచి నిలబడి నమస్కారం చేసుకోండి. బాబు భజంత్రి మేడం చేయండి గడగడ.
సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాచన గృహే.
లక్ష్మీరాష్ట్రస్య
భవంతు.
ఓం సాంగ్రహణ్యాశ్చాయతే
సంగ్రహానేతే.
ద్వాదశారత్రేణ సదా భవతి.
సంవత్సరः
సంవత్సరమేవావరుంధే.
నమస్కారం చేసుకోండి. ఓం రాజాధిరాజాయ ప్రదక్ష సాహినే
శ్రవణాయ కుర్మహే.
కామాన్ కామ కామాయ మహ్యం
శ్రవణో దదాతు.
కుబేరాయ why శ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మ.
సత్యం. ఓం తత్సర్వం. ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వమో రుద్రస్త్వం విష్ణుస్
భూర్భువస్సువరో ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్.
అయ్యా నమస్కారం చేసుకోండి. పుష్పాలు మాత్రమే వేయాలి ఇక్కడ. నమస్కారం చేసుకుంటూ చెప్పండి. సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. వేసేయండి పుష్పాలు వేసేయండి. ఎక్కడ వాళ్ళు అక్కడ వేసేయండి. వేసేసి నమస్కారం చేసుకోండి. పుష్పాలు మాత్రమే వేయాలి. నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుంటూ చెప్పండి. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి. అపరాధ ప్రార్థన ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఎప్పుడు వాయించి నమస్కారం చేసుకోండి చక్కగా. ఈరోజు మాఘమాసం, అందున ఆదివారం. మాఘపాదివారం అంటే ఎంతో విశేషమైనటువంటి రోజు.
అందులో సూర్యనారాయణ స్వామి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఒక్క సూర్య భగవానుడికే కాదు, సమస్తమైనటువంటి దేవాది దేవతలకి కూడా పవిత్రమైనటువంటి రోజు మాఘమాసం. అటువంటి రోజు చక్కగా నూతనంగా మనం ప్రతిష్ఠించుకోబోయేటువంటి విగ్రహాలు చక్కగా పాలాభిషేకం చేసుకుంటున్నారు. నమస్కారం చేసుకోండి. ఇక్కడ దంపతులు పోసి చక్కగా దంపతులు పోసుకుని నమస్కారం చేసుకుని మీరు పలహారానికి వెళ్తే పలహారాలు చేసేసి వచ్చి మళ్ళీ యాగశాలలో వచ్చి కూర్చోవాలి, మీ స్థానాల్లో వచ్చి కూర్చోవాలి. దయచేసి గ్రహించండి. మళ్ళీ నేను చెప్పలేదు, నేను వినలేదు, నేను ఎక్కడికో కూర్చున్నానంటే కుదరదు. అయ్యా దయచేసి అర్థం చేసుకోండి. మీరు దీని మీద పోసుకుని నమస్కారం చేసుకుని పలహారాలకు వెళ్ళి పలహారాలు చేసి వచ్చి మళ్ళీ మీ స్థానాల్లో వచ్చి కూర్చోవాలి. అయ్యా బయట ఉండేటువంటి భక్తులందరూ కూడా వారు అయిన తర్వాత ఒక వరుస క్రమంలో చక్కగా వచ్చి పోసుకుని నమస్కారం చేసుకుని మీ స్థానాల్లో వెళ్ళిపోయి కూర్చోండి. ఇంకా బోలెడు కార్యక్రమం నడుస్తుంది. మీ అందరూ పోసేదాకా ఈ కార్యక్రమం ఉంటుంది. దయచేసి సహకరించండి. నమస్కారం చేసుకోండి.
ఓం యా రుద్ర అగ్నౌ. ఓం యా రుద్ర అగ్నౌ యా అప్సుయ ఓషధేషు యా రుద్ర విశ్వా భువనాదివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. ఓం యా రుద్ర అగ్నో యా అప్సుయ ఓషధేషు యా రుద్ర విశ్వా భువనాదివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. వైశ్వానరో నభూత్యా ప్రజాజపరావతః అగ్నిరుద్ధేన వాహస అజావానం వైశ్వానరమృతస్య జ్యోతిషస్పతిం అజస్తం ధర్మమీమహే. వైశ్వానరస్య దగోసనాభ్యాసహజరనాగేకస్తవస్యజానవిः పృష్టాదివి పృష్టా అగ్నిః పృथिव्यां పృష్టా విశ్వావోషధీరావివేశ వైశ్వానరः సహజా పృష్టా అగ్నిः సమాదివాస విషः పాపముక్తం జాతోదగ్రా భువనావ్యక్షः పశున్నవాపాదుర్యः పరిజ్వా వైశ్వానర బ్రహ్మణే దందగాతం యోజం వాపస్వస్య హృస్వదానः.
నమస్కారం చేసుకోండి. అగ్నిహోత్రుని సృజించారు, చక్కగా అందరికీ చూపిస్తారు. నమస్కారం చేసుకోండి.
అయ్యా నమస్కారం చేసుకోండి. వాస్తు హోమం కోసం చక్కగా అగ్ని మథన కార్యక్రమాన్ని చేశారు. ఆ అగ్నిహోత్రులతోటి 53 దేవతల్ని నైరుతి మండపం మీద ఆహ్వానం చేస్తున్నారు. 53 దేవతల్ని నైరుతి మండపం వేసి నైరుతి వేదిక మీద ఆహ్వానం చేస్తున్నారు. ఇప్పుడు చేసేటువంటి క్రతువు అంతా కూడా వాస్తు శాంతి అంటారు. మన ఆలయ వాస్తు వెనక్కేసుకుంటారు. అలాగే.